అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ ఏదైతే రైతు భరోసా ఉందో దానికి డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఎప్పుడు వేస్తారు, ఎంత వేస్తారు, ఎవరికి వేస్తారు అనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ కోసం ఒక వాట్సాప్ ఛానల్ పెట్టడం జరిగింది. అంటే వీడియో నోటిఫికేషన్స్, అర్హు లిస్టులు, ఇంపార్టెంట్ లింక్స్, కొన్ని వీడియో చేయలేని ఏదైతే న్యూస్ ఉన్నాయో అవి అందులో మీకు అప్డేట్ చేయడం జరిగింది. దయచేసి డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ లింక్లో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, మన యొక్క లోకేష్ గారు అసెంబ్లీలో అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ తల్లికి వందనం గురించి అప్డేట్ అవ్వడం జరిగింది. మే నెలలో మేము రెండు పథకాలు ఒకేసారి అమలు చేయబోతున్నాం అనేది అయితే ధీమా వ్యక్తం చేయడం జరిగింది. ఒక పథకానికి అమలు చేయడానికి ప్రభుత్వం దగ్గర నిధులు సరిపోవు. అయితే మే నెలలో అని అంటున్నారంటే ఖచ్చితంగా దాని గురించి ఏదో పకడ్బందీ ప్లాన్ అయితే చేసి ఉంటారు. సో దానికి సంబంధించి లోన్ తీసుకోవడము, లేకపోతే అందరూ ఏసీలు వాడుకుంటారు కదా, కరెంటు బిల్లు లాంటివి పెంచడము, ఏదో ఒకటి చేయడము చేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ హెల్మెట్ లేకపోతే వెయ్యి రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు కదా. సో ఇలాంటివన్నీ ఏదో ఒకటి చేసి ప్రభుత్వం అయితే బడ్జెట్ అయితే కేటాయించుకుంటుంది. అది ఏదో ఒకటి చేసుకుని మనకి మే నెలలో మాత్రం డబ్బులు రావడం జరుగుతుంది. అయితే ఎవరికి వస్తుంది అంటే ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికే డబ్బులు వేయడం జరుగుతుంది. వ్యవసాయం అంటే ఓన్లీ వరి బియ్యం, ఎవరైతే వేరుశనగ, క్యార, అసలు పంట పండించిన ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే వేస్తుంది. అది ఎవరికైతే అంటే రియల్ ఎస్టేట్ భూములకి, ఎక్స్ ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ప్రభుత్వ ఉద్యోగులకి, రిటైర్డ్ ఉద్యోగులకి, అలాగే గ్రామాల్లో పదివేలు ఉన్న వారికి, పట్టణాల్లో పన్నెండు వేల కంటే జీతం ఉన్న వారికి ఈ ప్రభుత్వ పథకాలు ఏవి కూడా వేసే అవకాశం అయితే లేదనమాట. సో రైతు యజమాని అయినప్పటికీ కౌలుకి ఇచ్చినా కూడా యజమాని ఆయన యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, పొలానికి సంబంధించిన వన్ బి అడంగలు ఏదైతే ఉందో తీసుకుని సచివాలయానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సచివాలయంలో మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై అయితే చేస్తారు. మీరు ఎప్పుడు వెళ్ళినా పర్లేదు, లేదా ఏప్రిల్ నెలలో వెళ్ళినా పర్లేదు, అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు. కౌలు రైతులు అయితే సీసీఆర్సీ కార్డుకి అయితే అప్లై చేసుకోండి. దేవుడి మాన్యాలు, దేవుడి భూములు, అలాగే అటవీ ప్రాంత భూములు ఎవరైతే సాగు చేస్తూ ఉంటారో వాటికి ఎటువంటి లెక్కపత్రాలు ఉండవు. సో అలాంటి వారు మీరైతే నమోదు చేసుకోవాలి. మీకు సీసీఆర్సీ కార్డులు వస్తాయి. దాన్ని బట్టి మీకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎలాగో మనకు ఆరు వేలు వేస్తుంది కనుక మన రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు వేసే అవకాశం ఉంటుంది. మొత్తం టోటల్ ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. ఒకవేళ పీఎం కిసాన్ వివిధ కారణాల వల్ల రాకపోతే మీరు ఈకేవైసీ అనేది చేసుకోండి, ఖచ్చితంగా మీకు వస్తుంది. సో రైతులకు మాత్రమే ఈ యొక్క పథకం. రియల్ ఎస్టేట్ భూములు ఉన్నవారికి వచ్చే అవకాశం లేదు. మెట్ట భూములు ఉన్నవారికి, ఏ పంట పండించిన వారికి వచ్చే అవకాశం లేదు. మీకు మీ ఏదైతే పంట విస్తీర్ణం ఉందో దాన్ని నమోదు చేయడం, అధికారి వెళ్ళి సర్వే చేయడం ఇలాంటివి అయితే చేస్తారు. సో మొదటి విడత వేస్తే ఒకేసారి ఆరు వేలు వేయచ్చు, లేదా ముందు ఐదు వేలు, తర్వాత ఐదు వేలు, అలా తర్వాత నాలుగు వేలు, అలా పద్నాలుగు వేలకి పొడుకు అయితే ప్రభుత్వం వేసే అవకాశం అయితే ఉందన్నమాట. చూద్దాం ఎంత వస్తుందో, నేను మరలా అప్డేట్ చేస్తాను. అర్హుల లిస్ట్ రాగానే వీడియో చేస్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అక్కడ లింక్స్, ఇంపార్టెంట్ మ్యాటర్స్ నేను అక్కడ షేర్ చేస్తాను. Thank you.